అరుణాచల శివ. లేటుగా చెప్తున్నాను, మీ అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. నేడు మనకి శ్రీశైల క్షేత్రంలో మూడవ రోజు అన్నమాట. చాలా అద్భుతంగా దర్శనాలు అయితే చేసుకున్నాము. ఒక రెండు రోజుల నుంచి టెంపుల్ ఆలయంలో చేసే అన్నదాన కార్యక్రమంలో అయితే పార్టిసిపేట్ చేస్తున్నాం అన్నమాట. చాలా అద్భుతమైన భోజనం సర్వీస్ అయితే ఇస్తున్నారు వాళ్ళు. ఇంటి భోజనం లాగే అనిపిస్తుంది అన్నమాట. దాదాపుగా ఆరు ఏడు కూరలు, చాలా చక్కటి భోజనాన్ని అయితే మేము రెండు రోజుల నుంచి తింటూ ఉన్నాము. మొదటి రోజు ముక్కోటి ఏకాదశి రావడం వల్ల ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నాం అన్నమాట. మీరు ఎప్పుడైనా కూడా శ్రీశైల క్షేత్రానికి వస్తే స్వామివారి భోజనశాలలో భోజనం చేయడానికి ట్రై చేయండి. చాలా అద్భుతమైన సర్వీస్ అయితే వాళ్ళు అందిస్తూ ఉన్నారు. అలాగే క్షేత్రాల్లో మ్యాక్సిమం హోటల్స్లో తినడం అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఆ భోజనశాలలో మనకి ఇచ్చేది ప్రసాదం అన్నమాట. సో మీరు అక్కడ ఖర్చు పెట్టే డబ్బు ఏంటో ఇక్కడ డొనేషన్ ఇచ్చినా కూడా నలుగురు లేని వాళ్ళు తినేసి వెళ్తారు. సో నిజానికి ఏంటంటే వీళ్ళు ఇచ్చే క్వాలిటీకి బయట ఇచ్చినటువంటి హోటల్స్లో ఇచ్చే క్వాలిటీకి పొంతనే లేదు. మీరు క్షేత్రాల్లో ఒక రూపాయి ఖర్చు పెట్టాలనుకుంటే ఇలాంటి ప్రదేశాల్లో ఖర్చు పెట్టండి, అంతా కూడా శుభమే జరుగుతుంది. అరుణాచల శివ.